హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ సింపుల్గా, ఆయన పేరు అజయ్ గారు, 30 సంవత్సరాల స్నేహం, కాముట్లు మాకు, బెస్ట్ ఫ్రెండ్స్ మేము. ఏమ్మా, ఇవాళకు వారం రోజుల నుంచి ఏదో ఒకటి నీ చేత్తో శీతాకాలం వచ్చేసిన పచ్చడి పెట్టి పంపు అన్నాడు ఆయన. అందుకని దోస ఆవకాయ పడుతున్నాను. రెండు బంగారం చూపిస్తా. దోస ఆవకాయ ఎలా చేసుకోవాలో చక్కగా నా రీతిలో సాయమ్మ స్టైల్లో మీకు చేసి చూపిస్తుంది. కిలో దోసకాయ అమ్మ ఇది, ముక్కలు ఇగో కాసేపు అలాగే ఎండలో పెట్టుకున్నాను. క్లాత్ మీద పోసుకుని ఎండలో పెట్టుకుంటే ఇందులో నీరు ఏదైనా ఉంటే లాగేస్తుంది. కిలో దోసకాయ ఇలా కోసుకోవాలి తొక్క తీయకుండా. ఓకేనమ్మా, ఇది దోస ఆవకాయ. దీంట్లో ప్రాసెస్ అన్నీ మీకు చెప్తాను. ఓకేనమ్మా, ఇదిగో దీంట్లో సగం మెంతులు, దీంట్లో సగం ఆవాలు, అంటే గిన్నెడు ఆవాలు మాట ఇలాగా, అంటే ఇలా 50 గ్రాములు అవుతుంది రెండు కలిపితే. మనం చక్కగా నూనె పోయకుండా వేపించుకోవాలి. వేపించుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి ఇలా పౌడర్ లాగా. ఓకేనమ్మా, అది మాట. ఇది మిరప్పొళ్ళు, పోయిన సంవత్సరం మినప్పొళ్ళు అమ్మా చక్కగా చింతపండు వేసి ఉప్పు వేసి నానబెట్టి మిక్సీ పట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం. ఇప్పుడు అది తీసి మనం ఎండలో పెట్టుకుని మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇప్పుడు ఇలా చేద్దాం చెప్పి, అప్పుడు ఇంకా మిరప్పళ్ళు రావట్లేదు, అందుకని చెప్పి సేఫ్టీ కొరకు పెద్ద ఫ్రిడ్జ్ ఉంది మనకు, అలా పెడతా ఉంటాను అనమాట. దోసకాయ మట్టుకు ఫ్రెష్ ఇప్పుడుదే. ఇదిగో ఇది ఉప్పు, చింతపండు, పచ్చిమిరపకాయలు నానబెట్టింది, దాన్ని ఏమంటారు, కొరుము పచ్చడి అంటారు మామూలుగా, అది మాట. ఇది కారంతో పట్టకుండా దీంతో పడుతున్నాను. ఇదిగో దాంట్లో వేసుకునేది మనం జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకు, ఎల్లుల్లిపాయ తాలింపుకి. తాలింపు పెడితే బాగుంటుందని చెప్పి. ఓకేనమ్మా, ఇదిగో ఆయిల్ పోసుకున్నాను. దీంట్లో పోసి ఆయిల్ ఇదిగో పావు కిలో పడుతుంది ఇప్పుడు ఈ మెటీరియల్కి. వేడి చేసుకున్నాను, తోడిపోతుంది కదా ఈ చలికాలం వల్లనే నూనె తోడుకుంటుంది. ఇదిగో ఇప్పుడు మీకు అన్నీ కలిపి చూపిస్తా. ఇదిగో ఎల్లుల్లిపాయలు చిత్త కొట్టుకోండి అమ్మ, లేకపోతే పేలుతాయి మీదకి వస్తాయి. ఒలిచేసుకుని చిత్త కొట్టుకోండి, బాగుంటుంది. ఇది ఎండుమిరపకాయ ఇది వేసేస్తున్నాను తాలింపులో. ఇది గుర్తుపెట్టుకోండి, అంటే 50 గ్రాములు రెండు కలిపి. ఇలా చాలా టేస్టీగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. కారంతో పడతారు చాలామంది, అలా కాకుండా నేను పడుతున్నాను కాబట్టి ట్రై చేయండి, కారంగా ఉండదు. నూనె కాచుకుని పోసుకున్నాను అనమాట. ఓకేనమ్మా, కొద్దిగా ఇంగువ కూడా వేసుకుందాం. ఇదిగో ఇంగువ, అలా క్లాత్ మీద ఎండబెట్టుకున్నాం అనుకో, దాంట్లో ఉన్న నీరు ఏదైనా ఉంటే లాగేస్తుంది.
చాలా మంది కారంతో పడతారు.
వెల్లుల్లిపాయ చాలామంది కారంతో పడతారు. ట్రై చేయాలి ప్రతిదీని, ఒకే దాని మీద ఫిక్స్ అయిపోకూడదు. ఒకసారి ట్రై చేస్తే బాగుందనుకో దాన్ని ఫాలో అవుతాం, బాగోలేదనుకో వదిలేస్తాం, అంతే. అయితే మెత్తగా ఆడుకోవాలి. అది ఇప్పుడు దొరుకుతాయి మిరపళ్ళు మరి సీజను. ఆ సీజన్ వచ్చినప్పుడు ఇప్పుడు చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా బాగుంటుంది. ఇందులో ఎల్లుల్లిపాయ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలాగా అయిపోయింది. అంటే పోపు కొద్దిగా చల్లారాలని ముందు పోపు వేపేస్తున్నాను. ఈ మనం అన్నీ కలుపుకున్నప్పటికీ సరిపోతుంది టైం. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ పచ్చడి 20 రోజులు ఉంటుంది. 2 నెలలు 3 నెలలు అని చెప్పను, 20 రోజులు ఉంటుంది. అదే ఎండాకాలంలో పట్టుకుంటే 10 రోజులే ఉంటుంది. అది ఇప్పుడు శీతాకాలం కాబట్టి ఏ పచ్చళ్ళైనా పోడవు. ఓకేనమ్మా, ఇది వేగిపోయింది, ఇది ఆపేసుకుందాం. ఇప్పుడు ఇది కలుపుకుందాం మనం. ఓకేనమ్మా, ఇదిగో చూడండి, మెత్తగా ఆడుకోవాలన్నమాట. చాలా చాలా బాగుంటుంది. ఏం పచ్చళ్ళు పట్టారు అత్తయ్య గారు, ఏ పచ్చళ్ళు అండి అంటాడు పాపం. ఆయనకి పచ్చళ్ళు అంటే ఇష్టం. వాళ్ళ మిస్సెస్ గారు జాబు, ఆవిడ చేయడానికి కుదరదు. ఇదిగో చిటికెడు ఇంగి వేస్తున్నాను చూడండి. అది కామెడీ బ్రాంబలే కాదు, మనం కూడా వేసుకుంటాం. ఎందుకు? ఆరోగ్యానికి. గ్యాస్ అది ఫామ్ అవ్వదని చెప్పి, వేరే ఏం కాదు. కొద్దిగా ఆయిల్ పోసుకుందాం. పావు కిలో పోసేనమ్మా. అది ఇప్పుడు మనం సాల్ట్ వేసుకుందాం. ఇందులో ఉందమ్మా బంగారం, సారీ ఇందులో ఉంది పూతపాదంతో గమ్మున సాల్ట్ అన్నాను. ఇదిగో ఇందులో చింతపండు ఉప్పు ఉంది. ఇదిగో ఇది అరకిలో ముద్ద. నేను కలుపుకున్నాక ఎంత పడుతానో చూసి చూపిస్తాను.
ఇదిగో దోసకాయల యొక్క తాలింపులు వేస్తారా అని కామెంట్లో పెట్టవచ్చు, తాలింపు వేసుకోవచ్చు. అది ఇప్పుడు మనకు 4-5 రోజులు అయిపోయి తాలింపు వేసుకుంటే చాలా బాగుంటుంది అన్నమాట. చాలా రుచిగా ఉంటుంది. ఇది ఒక గంటలో ఊరిపోద్ది. మనం సాయంత్రం వేసేసుకోవచ్చు, పొద్దున్న చేసుకుంటే పచ్చడి. చెయ్యి పెడతా కాలుతుందోమని గట్టి పెట్టి. చెయ్యి పెట్టకుండా ఏ పని అవ్వదు, చెయ్యి వెళ్తేనే అది. అది కూడా పచ్చళ్ళకు ఏ వేడిశనగ నూనె వేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఇందులో ఇప్పుడు అది ఉప్పు పులుపు అన్నీ చూసుకుంటాను. ఇందులో కొంచెం నువ్వు పప్పు వేపి కలుపుతా, ఇంకా సూపర్గా ఉంటుంది. ఒక్క నిమిషం ఆగండి మళ్ళీ. అమ్మ ఒక కప్పుడు నువ్వు పప్పు పోసుకున్నాను. ఇదే స్పెషల్, సాయం స్పెషల్. ఓకేనమ్మా? అది ఇది వేగుతుంది. ఇది మిక్సీ పట్టుకుని అందులో కలుపుకోవడమే. ఉప్పు కారం అన్నీ సరిపోయి. మీరు నిమ్మకాయ కూడా పిండుకుని పట్టుకోవచ్చు, చింతపండు అని ఏమీ లేదు. ఇది దోరగా వేపుకుని మిక్సీ పట్టేసుకుని గట్టిగా ఒక 20 రోజులు. ఓకేనమ్మ. ఇదిగో నువ్వు పిండి ఆడుకున్నానా, ఇది కాముడు బ్రాహ్మలు తింటారు, సూపర్ అంటారు ఆకు భోజనంలో. అది మేము ఉండేది బ్రాహ్మల ఇల్లు, వాళ్ళ మాటలు కూడా వచ్చేస్తున్నాయి. అంతే. ఓకేనమ్మా. ఇదిగో అది అన్నం కలుపుకోవడానికి కూడా బాగుంటుంది ఇలాగా. అది కొంచెం అయితే వేసుకుని ఒక ముద్దలో తింటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది.
అదిగో బొబ్బాసికాయ ఆవకాయ, దోసకాయ ఆవకాయ 10-15 రోజుల కన్నా ఎక్కువ ఉండదురా. బొబ్బాసికాయ, పచ్చి బొబ్బాసికాయ కూడా ఫంక్షన్లో పడతారు. అది ఏదో ఆ పూటకు ఆ పూట. ఇప్పుడు చూస్తా పులుపు, ఉప్పు, కారం. సూపర్. ఓకే బంగారం. నచ్చిందనే అనుకుంటున్నాను. ఒకవేళ మీ ఇంట్లో పట్టుకుంటే బట్టి కామెంట్లో తెలపండి. నచ్చిందనుకో సాయమ్మ బాగా చేసావని చెప్పి మంచి కామెంట్లు పెట్టండి. ఓకేనమ్మా? లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? మళ్ళీ మంచి రెసిపీతో, పచ్చళ్ళతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.